హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను గ్రీన్ చిల్లీస్ పీనట్ స్టఫింగ్ మసాలా. సూపర్గా అంటే సూపర్గా ఉంటాయి. సో ఇంతవరకు ఈ రెసిపీ ఎవ్వరు చూపించలేదని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి పావు కిలో బజ్జీల కొరకు వాడే గ్రీన్ చిల్లీస్. ఇవి ఎక్కువ కారం ఉండవండి. సో పావు కిలో తీసుకున్నాను. వీటిని కడిగేసి మంచిగా క్లీన్ చేసుకోండి. ఒక క్లాత్ లేదా టిష్యూ పేపర్తోన క్లీన్ చేసుకొని ఇలా కాట్లాలాగా పెట్టేయండి కత్తితో. సో ఒకవేళ గ్రీన్ చిల్లీస్ ఎక్కువగా ఫ్రెష్గా ఉన్నాయి అనుకుంటే తొడిమెలు తీయవలసిన అవసరం అస్సలు లేదు. సో ఎక్కువ రోజులున్న గ్రీన్ చిల్లీస్ అయితే కొంచెం తొడిమెలు పాడైపోతాయి కదా, సో ఖచ్చితంగా తీయాల్సిందే. అయితే నేను తీసేసాను. సో ఇలా కాట్లాలాగా పెట్టేసి అన్నిట్లో కొంచెం కొంచెం ఉప్పు వేసుకున్నాను. అంటే కొంచెం కొంచెమే వేసాను, వేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో అరకప్పు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసి మంచిగా వేంపుకోండి. సో మంచిగా వేంపుకొని పల్లీలు పక్కన తీసి పెట్టేయండి. అదే కప్పుతో అరకప్పు నువ్వులు వేసాను. ఈ నువ్వులు కూడా మంచిగా వేంపుకొని నువ్వులను కూడా పక్కన తీసి పెట్టేయండి. సో పక్కన తీసి పెట్టేసి ఇదే కడాయిలో ఒక్క కప్పు బేసన్ పిండి, శనగపిండి వేసుకున్నాను. సో వేసేసి దీంట్లో ఒక చిటికెడు హింగువ వేసుకుంటాను, ఒక చిటికెడు పసుపు వేసుకుంటాను. వేసేసి సిమ్లో పెట్టేసి 5-6 నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది. 5-6 నిమిషాల వరకు దీంట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు వేంపుకోవాలి. సిమ్లో పెట్టేసి వేంపుకోండి, లేకుంటే కాలిపోతుంది. సో వీడియో స్కిప్ చేస్తే మధ్యలో ఏం వేసాము ఏం చెప్పాము అనేది స్కిప్ అయిపోతుంది. సో ఫుల్ వీడియో చూడండి. పీనట్స్ క్లీన్ చేసుకొని పల్లీలు ఇలా గరుకుగా పట్టుకున్నాను. మనకు రాళ్ళలాగా ఉండాలి, అలా పట్టుకోండి, అస్సలు మెత్తగా చేసుకోకూడదు. సో ఆ బేసన్ పిండిలో, వేంపుకున్న బేసన్ పిండిలో గరుకుగా పట్టుకున్న పల్లి పొడి వేసుకున్నాము. సో అదే జార్లో నువ్వులు వేసి దాన్ని కూడా గరుకుగా పట్టుకోండి. అస్సలు ఈ పొడులు అనేవి మెత్తగా చేసుకోకూడదు. సో గరుకుగా పట్టి వేసుకున్నాం. నువ్వుల పొడి, పల్లి పొడి వేసుకొని సాల్ట్ వేసుకున్నాను, టేస్ట్కు సరిపోయేంత వేసుకోండి. సో దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడులన్నీ మంచిగా మిక్స్ అయిపోవాలి. మనం ముందుగా ఉప్పు కలిపి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్లో ఈ మసాలా స్టఫ్ చేసుకోవాలి. ఫుల్గా వేసుకోండి, ఏం కాదు. ఇంత పొడి మిగిలిపోయింది, మళ్ళీ ఎప్పుడన్నా చేసుకోవచ్చు. మీరు జార్లో లేదా డబ్బాలో వేసి పెట్టేయండి. ఇక్కడ ఒక కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసాను, ఆయిల్ ఎక్కువ పట్టదు. సో ఈ ఎక్కువ గ్రీన్ చిల్లీస్ వేయకండి. పెనం కింద భాగంలో సెట్ అయినన్ని గ్రీన్ చిల్లీస్ పెట్టేసి కొంచెం నీళ్ళు జీలకరించి వెంబడే మూత పెట్టేసి 2 నిమిషాల వరకు సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. సో 2 నిమిషాల తర్వాత తీసి ఇలా మళ్ళీ టర్న్ చేసుకోవాలి, తిప్పుకోండి. సో రియల్గా చెప్తున్నాను, ఈ రెసిపీ ఒక్కసారి తిన్నారంటే మీరు ఫిదా అయిపోవాల్సిందే. రసం కానీ పప్పు కానీ సాంబార్ కానీ ఏదైనా చేసినప్పుడు ఇలా చేసుకోండి. ఈ స్టఫింగ్ గ్రీన్ చిల్లీస్ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మనకు రైస్లో నంజుకొని తినడానికి అండ్ ఇంకో మాట ఏంటంటే రోటీ, చపాతీ, ఫుల్కా, పరాఠా దేంట్లోకైనా డైరెక్ట్గా తినొచ్చు. ఎక్కువ కారం కూడా ఉండవు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 20 రోజుల వరకు ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. Thank you so much.